పల్నాడు జిల్లాలో గంజాయి గ్యాంగ్ రెచ్చిపోయింది. నరసరావుపేట శివార్లలో 2 రోజుల క్రితం సాతులూరు గ్రామానికి చెందిన మనోజ్ అనే యువకుడిపై ఈ గంజాయి బ్యాచ్ దాడి చేసినట్లుగా తెలుస్తోంది. సాతులూరు గ్రామం నుంచి నరసరావుపేటకు బైక్పై వస్తుండగా తనను అడ్డుకొని మరీ దాడి చేశారని బాధితుడు వాపోతున్నాడు. గంజాయి బ్యాచ్ పై పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆ కేసును రాజీ చేసుకోవాల్సిందిగా తనను వేధింపులకు గురి చేస్తున్నారన్న ఆవేదన వ్యక్తం చేశాడు. తనను కాపాడాలని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావుని ఆ బాధితుడు కోరారు.
యోగి అనే అతను గంజాయి బ్యాచ్తో నాపై దాడి చేశాడు. ప్రస్తుతం ఆ కేసు కోర్టు విచారణలో ఉంది. నన్ను పదే పదే భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. వార్నింగ్లు ఇవ్వటం, నువ్వు స్టేషన్కి వెళ్ళినా నన్ను ఏం చేయలేవు, నా మీద రౌడీ షీటే తీయించుకున్నావు, నా వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అని పదే పదే బెదిరిస్తున్నాడు. 2 రోజుల క్రితం రాత్రి నన్ను నలుగురు వ్యక్తులు నా బైక్ని ఢీకొట్టడానికి ప్రయత్నించి ఆపి మారణాయుధాలతో బెదిరించారు. నువ్వు కేసు విత్డ్రా చేసుకోకపోతే నిన్ను చంపుతాము ఎలాగైనా అని బెదిరించారు. ఇది సూపరింటెండెంట్ గారిని, పల్నాడు జిల్లా గవర్నర్ ఎస్పీ గారిని వాళ్ళు కలవటం జరిగింది. స్పందనలో కంప్లైంట్ ఇచ్చాను. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.